Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మార్చి నెల తులారాశి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వీరికి అన్ని విషయాలు బాగానే ఉన్నాయి, కానీ ఒక విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటే వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. అయితే మొదటిగా వీరికి ఎప్పటి నుంచో వివాహం కానిటువంటి వాళ్ళకి వివాహాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంబంధాలు కుదురుతాయి, ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. అలాగే పిల్లలు లేనటువంటి వాళ్ళు, అన్నీ ఉన్నప్పటికీ కూడాను సంతానం లేకపోవడం వల్ల ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా ఈ నెల ఖచ్చితంగా సంతానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా మీకు సంతోషమైనటువంటి శుభవార్త వింటారు. అలాగే కొత్తగా బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఈ తులారాశిలో సినీ పరిశ్రమకు సంబంధించి ప్రయత్నాలు చేయాలనుకునే వాళ్ళు, డైరెక్టర్లు కావచ్చు, రైటర్లు కావచ్చు, ఎవరైనా సరే వారు ప్రయత్నాలు ఖచ్చితంగా పాస్ అవుతాయి. వాళ్ళు ఎప్పటి నుంచో ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ రానప్పటికీ కూడాను ఇప్పుడు ఒకటి రెండు ప్రయత్నాలు చేయడంతోనే వారికి మంచి అవకాశాలు వచ్చి మంచి గుర్తింపు వచ్చేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అయితే వీరు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా ప్రేమలో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నప్పటికీ కూడాను వీరు కలిసి సంతోషంగా ఉంటారు. అయితే వీరికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ కూడాను అన్నిట్లో బాగా కలిసి వచ్చినప్పటికీ వీరికి మధ్య వ్యక్తుల ద్వారా కొన్ని ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఎదుర్కొంటారు. మీరు చేసే ప్రయత్నాలు అన్నీ విజయవంతం సాధిస్తాయి. కానీ కొంతమంది మధ్య వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు, కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు, కొత్త పరిచయాలు బాగుంటాయి అనిపిస్తాయి. కానీ మిమ్మల్ని మోసగించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు చేసే ప్రతి పని వ్యాపారంలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, సినీ పరిశ్రమలో కావచ్చు, మీకు అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని ఆర్థికంగా గాను ప్రతి విషయంలో గాను దెబ్బతీసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారు మధ్య వ్యక్తుల్ని ఎక్కువగా నమ్మకపోవడం అన్నది చాలా మంచిది. సొంత ప్రయత్నం ద్వారా ఖచ్చితంగా ఫలితాన్ని చూస్తారు, సంతోషంగా ఉంటారు. మధ్య వాళ్ళని నమ్మి ముందుకెళ్ళారంటే మాత్రం మీరు అన్ని అవకాశాలు కోల్పోయి నలుగురిలో నవ్వులు పాలయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే భార్యాభర్తలకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను సంతోషంగానే ఉంటారు. పిల్లల పరంగా వాళ్ళ చదువులు కూడా బాగానే ఉంటాయి, అన్నీ అనుకూలంగానే ఉంటాయి. ఎగ్జామ్స్ రాసేటువంటి వారికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. చదివింది గుర్తుండి మంచిగా వారు రాణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రతి పరిశ్రమలో కూడాను మోసగించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం. ఈ ఒక్క నెల మీ సంవత్సరం మొత్తం మీ జీవితంలో దెబ్బ పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది మళ్ళీ చెప్తున్నాను. మధ్య వ్యక్తులను మాత్రం మీరు దయచేసి నమ్మకండి. మీకు ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి సలహాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి.